సో ఇప్పుడు మనం ఎటువంటి వార్తాపత్రికలు, సో కమ్యూనిస్ట్ యొక్క సిద్ధాంతాలను ఎటువంటి వార్తాపత్రికలు ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో బాగా స్ప్రెడ్ చేశాయి, వ్యాప్తి చేసాయి చూద్దాము. సో అందులో ప్రధానమైంది ప్రజాబంధు. ఒకటి వచ్చేసి ఇక్కడ రాస్తాను నీట్గా ప్రజాబంధు. సో ప్రజాబంధు, ఇంకోటి వచ్చేసి చిత్రగుప్త. సో ప్రజా ప్రజాబంధు, చిత్రగుప్త, ఈ రెండు ఎవరు అంటే ఎన్జి రంగా గారివి. సో ఎన్జి రంగా గారు తీసుకొచ్చినటువంటి వార్తాపత్రికలు. So N G Ranga Andhra socialist party, Swatantra party, Krishikar Lok party అనే మూడు రాజకీయ పార్టీలు తీసుకొస్తారు. ఆ రాజకీయ పార్టీలే కాకుండా ఆయన తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తాపత్రికలే ఈ ప్రజాబంధు, అలానే చిత్రగుప్త అనే వార్తాపత్రికలు ఎన్జి రంగా గారివి. నెక్స్ట్ విశాలాంధ్ర. నెక్స్ట్ విశాలాంధ్ర అని చెప్పేసి ఇంకో వార్తాపత్రిక తీసుకొస్తారు. విశాలాంధ్ర వార్తాపత్రిక పుచ్చలపల్లి సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య అనే వ్యక్తి తీసుకొస్తారు. దేన్ని? విశాలాంధ్ర. నెక్స్ట్ కాంగ్రెస్. కాంగ్రెస్ అనే వార్తాపత్రికని ఎవరు తీసుకొచ్చారు? కాంగ్రెస్. సో కాంగ్రెస్ అనే వార్తాపత్రికని ముద్దుకూరి అన్నపూర్ణయ్య, ముద్దుకూరి అన్నపూర్ణయ్య. సో ఈయనే అనమాట సుభాష్ చంద్రబోస్ యొక్క ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరిన మొట్టమొదటి ఆంధ్రుడు. So Muddukuri Annapurnayya. Next Udayini. So Udayini so Udayini అనే వార్తాపత్రికని కొంపెల్లి కొంపెల్లి జనార్దన్ రావు తీసుకొస్తారు. జనార్దన్ రావు, కొంపెల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి తీసుకొస్తారు. నెక్స్ట్ జనవాణి. జనవాణి అనే వార్తాపత్రికని తాపీ ధర్మారావు. సో తాపీ ధర్మారావు తీసుకొస్తారు. ఈయన్నే తాతాజీ అని పిలుస్తారు, తాతాజీ. సో తాతాజీ అని కూడా పిలుస్తారు. సో ఈయనే అనమాట ఇనుప కచ్చడాలు ఆ దేవాలయాలపై బూతు బొమ్మలు ఎందుకు అనే పుస్తకాలు రాసింది ఎవరంటే తాపీ ధర్మారావు. అంటే అప్పట్లోనే ఏథిస్ట్ ఏథిస్ట్ అనమాట, ఆయన ఒక నాస్తికుడు. సో నెక్స్ట్ వచ్చేసి ప్రజావాణి. సో జనవాణి కాకుండా ప్రజావాణి. సో ప్రజావాణి అనే వార్తాపత్రికని ఎవరు తీసుకొచ్చారంటే గరిమెల్ల కృష్ణమూర్తి. సో గరిమెల్ల కృష్ణమూర్తి, సత్యనారాయణ కాదు. సో గరిమెల్ల సత్యనారాయణ కూడా ఫేమస్ ఆథర్ అనమాట, అప్పుడు నాయకుడు. సో గరిమెల్ల కృష్ణమూర్తి ఇలా. నెక్స్ట్ ప్రజాశక్తి. అలానే ప్రజాశక్తి అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, దీన్ని చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. ప్రజాశక్తి అనే వార్తాపత్రిక కూడా ఇక్కడ స్ప్రెడ్ చేస్తుంది. నెక్స్ట్ నవశక్తి. నవశక్తి నవశక్తి సో నవశక్తి అనేది ఎవరు తీసుకొచ్చారంటే చండ్ర రాజేశ్వరరావు. చండ్ర చండ్ర రాజేశ్వరరావు చండ్ర రాజేశ్వరరావు తీసుకొస్తాడు.
సో చూసారా, ఇక్కడ ప్రధానంగా మనం గమనిస్తే ఒకటి ప్రజాబంధు. సో ప్రజాబంధు చిత్రగుప్త అనే వార్తాపత్రికని ఎన్జి రంగ గారు తీసుకొచ్చారు. విశాలాంధ్ర అనే పత్రికని పుచ్చలపల్లి సుందరయ్య తీసుకొచ్చారు. కాంగ్రెస్ అనే పత్రికని ముద్దుకూరి అన్నపూర్ణ తీసుకొచ్చారు. ఉదయం అనేది Kompally Janardhan Rao, Janavani అనేది Tapi Dharmarao, also known as the Tataji అంటారు. సో ప్రజావాణి గరిమెల్ల కృష్ణమూర్తి. సో ప్రజాశక్తి అని చెప్పేసి ఒక సపరేట్ న్యూస్ పేపర్ ఉంటుంది. తర్వాత నవశక్తి అని చండ్ర రాజేశ్వరరావు. ఇలా వీళ్ళు తీసుకొచ్చిన వార్తాపత్రికలు మొత్తం కూడా ఈ కమ్యూనిస్టు అంటే కమ్యూనిస్ట్ యొక్క సిద్ధాంతాలు, భావజాలాలు. సో సిద్ధాంతం ఈ కమ్యూనిస్టు కమ్యూనిస్ట్ సో కమ్యూనిజం యొక్క భావాలను భావాలను లేదా సిద్ధాంతాలను మొత్తం వ్యాప్తి చేస్తాయి. సో ఆంధ్ర తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఈ వార్తాపత్రికల ద్వారా స్ప్రెడ్ చేస్తారు. ఇవే కాకుండా ఇంకా కొన్ని పత్రికలు ఉంటాయి. సో ఇంకా మనం చూసుకుంటే ప్రతిభ, నెక్స్ట్ వార్తాపత్రిక వచ్చేసి ప్రతిభ. సో ప్రతిభ అనేదాన్ని శివశంకర శాస్త్రి అనేది తీసుకొస్తాడు. శివశంకర శాస్త్రి శివశంకర శాస్త్రి శివశంకర శాస్త్రి అనేది తీసుకొస్తాడు. నెక్స్ట్ నవ్య సాహిత్యమాల. సో నవ్య సాహిత్యమాల అనేదాన్ని విద్వాన్ విశ్వం ఇద్దరు తీసుకొస్తారు. విద్వాన్ విశ్వం, సో విద్వాన్ విశ్వం అలానే తరిమెల నాగిరెడ్డి తరిమెల నాగిరెడ్డి. సో వీళ్ళిద్దరు తీసుకొస్తారు. సో తరిమెల నాగిరెడ్డి విద్వాన్ విశ్వం తీసుకొచ్చే వార్తాపత్రికే నవ్య సాహిత్యమాల. తర్వాత నవయుగం. సో నవయుగం అని చెప్పేసి గోవిందరాజు గోవిందరాజు వెంకటకృష్ణారావు గోవిందరాజు వెంకటకృష్ణారావు తీసుకొస్తారు. ఓకేనా. నెక్స్ట్ నగర్ నగర్ అనే వార్తాపత్రికని బొల్లి ముంత, సో బొల్లి ముంత శివరామకృష్ణ బొల్లిముంత శివరామకృష్ణ. సో బొల్లిముంత శివరామకృష్ణ అనే వ్యక్తి బొల్లిముంత శివరామకృష్ణ అనే వ్యక్తి దీన్ని తీసుకొస్తారు నగర్ అనే దాన్ని. నెక్స్ట్ వచ్చేసి సాధన సాధన అనే న్యూస్ పేపర్ని పుప్పూరి, సో పుప్పూరి రామాచార్యులు పుప్పూరి రామాచార్యులు అనే వ్యక్తి తీసుకొస్తారు. నెక్స్ట్ వాహిని. సో వాహిని అనే దాన్ని ఆచార్య రంగారావు ఆచార్య రంగారావు ఆచార్య రంగారావు అనే వ్యక్తి తీసుకొస్తారు. నెక్స్ట్ ప్రజామిత్ర ప్రజామిత్ర. సో ప్రజామిత్ర అనే దాన్ని గూడవల్లి గూడవల్లి రామబ్రహ్మం గూడవల్లి రామబ్రహ్మం అనేది తీసుకొస్తాడు. కాబట్టి ఇవి కూడా ఇక్కడ మనం చెప్పుకున్న ఈ వార్తాపత్రికలు కూడా కమ్యూనిస్ట్ యొక్క సిద్ధాంతం సిద్ధాంతాలను భావజాలను స్ప్రెడ్ చేస్తాయి. సో ఇవి కూడా కాబట్టి ఏవి ఉన్నాయి? ప్రతిభ ప్రతిభ అనేది శివశంకర శాస్త్రి తీసుకొస్తాడు. నవ్య సాహిత్యం అనేదాన్ని విద్వాన్ విశ్వం తరిమెల నాగిరెడ్డి తీసుకొస్తారు. నవయుగం అనేదాన్ని గోవిందరాజు వెంకటకృష్ణరావు తీసుకొస్తారు. నగర అనేదాన్ని బొల్లిముంత శివరామకృష్ణ, సాధన అనేదాన్ని పుప్పూరి రామాచార్యులు, అండ్ వాహిని అనేదాన్ని ఆచార్య రంగారావు, చివరగా ప్రజామిత్ర అనేదాన్ని గూడవల్లి రామబ్రహ్మం. సో వీళ్ళు తీసుకొస్తారన్నమాట. వీళ్ళంతా స్థాపించినటువంటి ఈ వార్తాపత్రికలన్నీ కూడా మొత్తం ఈ న్యూస్ పేపర్స్ అన్నీ కూడా కమ్యూనిస్ట్ యొక్క భావజాలాలను సిద్ధాంతాలను ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ఆంధ్ర ప్రాంతం అంతా కూడా స్ప్రెడ్ చేస్తాయి, వ్యాప్తి చేయడానికి ప్రధానంగా కృషి చేస్తాయి అన్నమాట. కీ పా అంటే కీ రోల్ ప్లే చేస్తాయి, అంటే కీలక పాత్ర పోషిస్తాయి, ఆ రోజుల్లో పోషించారన్నమాట ఇవన్నీ కూడా. తర్వాత మనకి సొసైటీస్, ఎటువంటి సంఘాలు ఉన్నాయి అంటే కమ్యూనిస్ట్ యొక్క భావజాలాలను బాగా స్ప్రెడ్ చేసినటువంటి సంఘాలు.
ఎటువంటి సంఘాలు ఉన్నాయంటే విశ్వ సాహిత్యమాల ఒకటి, విశ్వ సాహిత్యమాల అని చెప్పేసి తీసుకొస్తారు. విశ్వ సాహిత్యమాల, విశ్వ సాహిత్యమాల. నెక్స్ట్ వచ్చేసి ఆదర్శ గ్రంథ మండలి. సో గద్దె లింగయ్య తీసుకొచ్చినటువంటి ఆదర్శ గ్రంథ మండలి. సో ఇందా మనం చెప్పుకున్నాం కదా గద్దె లింగయ్య అని ఆయన తీసుకొస్తారు. సో చివరిగా వచ్చేసి ప్రజానాట్య మండలి. సో ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలి. సో వీళ్ళు తీసుకొస్తారు. వీళ్ళు ఈ సంఘాలు తీసుకొస్తాయి అన్నమాట. ఈ సంఘాలు ఈ యొక్క కమ్యూనిస్టు భావజాలాన్ని స్ప్రెడ్ చేస్తాయి ఆంధ్ర తెలంగాణ అంతా. కాబట్టి ఏవి ఉన్నాయి? విశ్వ సాహిత్యమాల ఒకటి, ఆదర్శ గ్రంథ మండలి, ప్రజానాట్య మండలి. సో ఇవన్నీ కూడా కమ్యూనిస్టు యొక్క భావజాలను స్ప్రెడ్ చేస్తాయి సంఘాలు అన్నమాట. ఈ సంఘాల ద్వారా కూడా వాళ్ళు వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తారు. తర్వాత మనకి కమ్యూనిస్ట్ ఐడియాలజీ ఉన్న పోయిట్స్ అనమాట. అంటే కమ్యూనిస్టు భావజాలాలు ఉన్న కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు భావజాల అంటే వీళ్ళు కమ్యూనిస్ట్ నాయకులు కాదు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. సో భావజాలం ఉన్నటువంటి కవులు, రచయితలు. సో రచయితలు కాబట్టి కమ్యూనిస్టు భావజాల రచయితల్లో ప్రధానమైన వ్యక్తి శ్రీశ్రీ. సో ఫస్ట్ వ్యక్తి శ్రీశ్రీ అనమాట. సో ఫేమస్ కవి మన మొత్తం శ్రీశ్రీ. సో శ్రీశ్రీ వచ్చేసి పెద్ద వ్యక్తి. ఈయన పూర్తి పేరు వచ్చేసి శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీరంగం శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీరంగం శ్రీనివాసరావు అనేది ఆయన ఒక పూర్తి పేరు అనమాట. సో పూర్తి పేరు వచ్చేసి శ్రీరంగం శ్రీనివాసరావు. ఈయన ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అంటే విశాఖపట్నం. సో విశాఖపట్నానికి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. ఈయన యొక్క బిరుదు ప్రధానంగా శ్రీశ్రీ గారి యొక్క బిరుదు మనం గమనిస్తే మహాకవి అంటారు. సో ఈయన యొక్క బిరుదు వచ్చేసి మహాకవి. సో మహాకవి అనేది ఈయన యొక్క బిరుదు అనమాట. కాబట్టి పూర్తి పేరు వచ్చేసి శ్రీరంగం శ్రీనివాసరావు, విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట శ్రీశ్రీ. అలానే మహాకవి. సో ఆయన యొక్క బిరుదు వచ్చేసి మహాకవి. అప్పట్లోనే చాలా రచనలు చేస్తాడు, చేసి చాలా పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. సో మన ఆంధ్రలో కాకుండా దేశ స్థాయిలోనే ఆయన ప్రఖ్యాత అంటే ప్రసిద్ధికి ఎక్కుతున్నాడు అనమాట. రచయితల పరంగా చాలా ఫేమస్ నేమ్ నేమ్ అనేది వస్తుంది, ఫేమ్ అనేది వస్తుంది ఆయనకి. సో ఇక్కడ మనకు కనిపించే వ్యక్తి శ్రీశ్రీ, శ్రీరంగం శ్రీనివాసరావు. సో తర్వాత ఆయన యొక్క రచనలు. సో ఈయన రచనలు ప్రధానమైన రచనలు ఏమున్నాయి, శ్రీశ్రీ గారు రచన రచించినటువంటి ప్రధానమైన రచనలు ఏమున్నాయి ఇప్పుడు మనం చూద్దాం. సో ఎటువంటి రచనలు, ప్రధానమైన రచనలు ఏమున్నాయి చూద్దాము. ఇక్కడ చూస్తే ఒకటి మహాప్రస్థానం, చాలా ఫేమస్ మహాప్రస్థానం. మహాప్రస్థానం అని చెప్పేసి ఒక బుక్ రాస్తారు. ఇది చాలా ఫేమస్ బుక్ అనమాట శ్రీశ్రీ గారు రాసిన దాంట్లో. ఈ మహాప్రస్థానం బుక్ని అంకితం ఇస్తారు, వేరే వ్యక్తికి అంకితం ఇస్తారు. సో ఎవరికి అంకితం ఇచ్చారంటే కొంపెల్లి జనార్దన్ రావు. సో కొంపెల్లి జనార్దన్ రావు అనే పర్సన్కి ఈయన అంకితం ఇస్తారు శ్రీశ్రీ. సో ఆయన బాగా ఫాలో అవుతూ ఉంటాడు. కొంపెల్లి జనార్దన్ రావుకి ఈ బుక్ని అయితే ఆయన అంకితం చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చారమర చారమత్రి నెక్స్ట్ బుక్ అనమాట. చరమరాత్రి చరమరాత్రి అనే బుక్ కూడా ఎవరు రాశారంటే శ్రీశ్రీ గారు రాస్తారు. నెక్స్ట్ ఖడ్గ సృష్టి ఖడ్గ సృష్టి ఖడ్గ సృష్టి ఖడ్గ సృష్టి కూడా శ్రీశ్రీ గారి యొక్క బుక్ అనమాట. నెక్స్ట్ సావిత్రి సత్యవంతుడు సావిత్రి సావిత్రి సత్యవంతుడు సావిత్రి సత్యవంతుడు. నెక్స్ట్ వచ్చేసి సుప్త సుప్తాస్తికలు సుప్తాస్తికలు, చివరిలో వచ్చేసి అనంతము. సో అనంతం అనేది ఈ యొక్క స్వీయ చరిత్ర అనమాట, ఆయన యొక్క ఆటోబయోగ్రఫీ. స్వీయ చరిత్ర అంటాం కదా, స్వీయ చరిత్ర అంటే ఆటోబయోగ్రఫీ అనమాట. శ్రీశ్రీ గారి యొక్క ఆటోబయోగ్రఫీ, శ్రీశ్రీ గారి యొక్క ఆటోబయోగ్రఫీయే ఈ అనంతం అనేది. సో కాబట్టి అర్థమైందా? ఆయన ఒక రచనలో మనం ప్రధానంగా చూస్తే మహాప్రస్థానము, దాన్ని అంకితం ఎవరికి ఇచ్చారంటే కొంపెల్లి జనార్దనరావు గారికి అంకితం ఇస్తారు. సో తర్వాత చరమరాత్రి, ఖడ్గ సృష్టి, సావిత్రి, సత్యవంతుడు, సు సుప్తాస్తికలు, అనంతము. ఈ అనంతం అనేది ఆయన యొక్క స్వీయ చరిత్ర అనమాట, అంటే ఆటోబయోగ్రఫీ, శ్రీశ్రీ గారి యొక్క ఆటోబయోగ్రఫీ అనమాట. ఏది? ఈ యొక్క స్వీయ చరిత్ర వచ్చేసి అనంతం అనేది. అయితే శ్రీశ్రీ గారు కూడా ఈ వామపక్ష భావజాలం ఉన్నటువంటి కవి అనమాట. అంటే లెఫ్టిస్ట్ యొక్క ఐడియాలజీ ఉంటుంది ఆయనకి కూడా. అందుకే చాలా వరకు ఆయన రాసిన పుస్తకాలన్నీ కూడా లెఫ్టిస్ట్ పార్టీకి అంటే సిపిఐ వీటికి కమ్యూనిస్టులకి చాలా వరకు హెల్ప్ అయ్యాయి అనమాట. సో వాళ్ళకి సిద్ధాంతాలు కూడా ప్రచారం చేయడంలో కీలక పాత్ర పోషించారు ఆ రోజుల్లో. తర్వాత ఇంకా మనం గమనిస్తే శ్రీశ్రీ యొక్క నవలలు, ఆయన రాసిన దాంట్లో నవలలు ఏమున్నాయి, నవలలు, నావెల్స్ అనమాట. సో శ్రీశ్రీ గారు రాసిన నవలలో వీరసింహ విజయ నరసింహులు, వీరసింహ వీరసింహ విజయ నరసింహులు, వీరసింహ విజయ నరసింహులు, అలానే పరిణయ రహస్యం, పరిణయ రహస్యం. సో పరిణయ రహస్యం ఈ రెండు కూడా నవల్ నావెల్స్ అనమాట. సో శ్రీశ్రీ గారు రాసినటువంటి నావెల్స్, సో నావెల్స్ ఇవన్నీ కూడా నవలలు వచ్చేసి ఒకటి వచ్చేసి వీరసింహ విజయ నరసింహులు, పరిణయ రహస్యం అనేవి శ్రీశ్రీ గారు రాసినటువంటి నావెల్స్ అనమాట. సో ఇందులో ప్రధానంగా మనం చూస్తే నెక్స్ట్ వచ్చేసి ఆరుద్ర. నెక్స్ట్ కవి వచ్చేసి ఆరుద్ర. ఆరుద్ర కూడా అప్పట్లో చాలా ఫేమస్ పోయిట్ అనమాట. సో మనకి చాలా పాటలు రాస్తారు, సినిమాల్లో కూడా చాలా పాటలు రాస్తారు. సో ఈయన యొక్క పూర్తి పేరు వచ్చేసి భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. సో ఈయన యొక్క అసలు పేరు, సో పూర్తి పేరు భాగవతుల భాగవతుల సదాశివ భాగవతుల సదాశివ శంకర శాస్త్రి, భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. సో భాగవతుల సదాశివ శంకర శాస్త్రి వచ్చేసి ఆరుద్ర గారి యొక్క పూర్తి పేరు అనమాట. సో నెక్స్ట్ ఈ యొక్క రచనలు, ఈ టైంలో ఉన్నటువంటి ప్రధానమైన రచనలు ఆయన రాసినటువంటి, సో ఈయన రాసినటువంటి ప్రధానమైన రచనలు మనం గమనిస్తే ఒకటి పైలా పచ్చీస్. సో పైలా పచ్చీస్ చాలా ఫేమస్ అనమాట ఇది. సో పైలా పచ్చీస్ అనేది ఈ రాసిన గ్రంథాల్లో చాలా ఫేమస్. నెక్స్ట్ ఏటి ఏటి కేదడి అని చెప్పేసి ఒకటి రాస్తారు, ఏటి కేదడి. నెక్స్ట్ వచ్చేసి గాయాలు గేయాలు, గాయాలు గేయాలు. సో గాయాలు గేయాలు రాస్తాడు. నెక్స్ట్ వచ్చేసి కూడలమ్మ, కూడలమ్మ పాదాలు. సో కూడలమ్మ పాదాలు. నెక్స్ట్ సినీవలి, సినీవలి, ఇంటింటి పద్యాలు, ఇంటింటి పద్యాలు, ఇంటింటి పద్యాలు. సో ఇవన్నీ కూడా ఆరుద్ర గారు రాసిన రచనలు అనమాట. కాబట్టి ఆరుద్ర గారు ఇక్కడ మనకి ఇమేజ్లో కనిపించే వ్యక్తి ఆరుద్ర. సో ఈయన వచ్చేసి ఆరుద్ర అనమాట. ఈయన యొక్క పూర్తి పేరు వచ్చేసి భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. ఈయన కూడా కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి రచయిత అనమాట. ఆ రోజుల్లో చాలా ఫేమస్ మనకి శ్రీశ్రీ లాగా ఈయన కూడా ఈయన కూడా చాలా పాటలు రాశారు. సో మనకి సినిమాల్లో చాలా పాటలు రాశారు అప్పట్లో, మంచి రచయిత అనమాట. సో లిరిసిస్ట్ అంటారు కదా. సో ఈ రాసినవి పైలా పచ్చీస్ ఒకటి, ఏటికేడది. నెక్స్ట్ వచ్చేసి గాయాలు గేయాలు, కూడలమ్మ పాదాలు, కోడలమ్మ పాదాలు, తర్వాత పదాలు, సారీ కోడలమ్మ పదాలు. నెక్స్ట్ వచ్చేసి సినీవలి, సినీవలి, ఇంకోటి వచ్చేసి ఇంటింటి పద్యాలు. సో ఇవన్నీ కూడా ఆరుద్ర గారు రాసినటువంటి రచనలు అనమాట. సో ఆరుద్ర గారు రాసిన రాసినటువంటి ప్రధానమైన రచనలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకా మనం చూస్తే ఆయనకు సంబంధించి ఇక చూడండి సమగ్రాంధ్ర, సమగ్రాంధ్ర సాహిత్యం. సో సమగ్రాంధ్ర సాహిత్యం, సో సమగ్రాంధ్ర సాహిత్యం ఒకటి. నెక్స్ట్ రాముడికి సీత ఏమవుతుంది, సో రాముడికి సీత ఏమవుతుంది, సో రాముడికి సీత ఏమవుతుంది, ఈ రెండు కూడా రాసింది ఎవరంటే ఆరుద్ర. సో ఆరుద్ర గారు రాసినటువంటి కవితల్లో ప్రధానంగా మనం చూస్తే ఈ రెండు అనమాట. సో ఈ రెండు వచ్చేసి ఆరుద్ర. సో భాగవతుల సదాశివ శంకర శాస్త్రి, సో ఆయన పేరు వచ్చేస్తుంది అనమాట. సో ఆయన రాసినటువంటి ఆ రచనల్లో మరొక ఇంపార్టెంట్ రచన వచ్చేసి సమగ్రాంధ్ర సాహిత్యము, ఇంకోటి వచ్చేసి రాముడికి సీత ఏమవుతుందని చెప్పేసి రెండు గ్రంథాలు రాస్తారు. అయితే ఆయన కొన్ని ట్రాన్స్లేషన్ కూడా చేస్తాడు, కొన్ని అనువాదం కూడా చేస్తాడు, కొన్ని బుక్స్ అనువాదం కూడా చేస్తాడు. అందులో అనువాదాల్లో ప్రధానంగా మనం గమనిస్తే ఒకటి వచ్చేసి వీర తెలంగాణ విప్లవ గీతాలు. సో ఇది ఇంగ్లీష్ నుంచి చేస్తాడనమాట. వీర తెలంగాణ విప్లవ గీతాలు అనేది ఆంగ్లం నుంచి ట్రాన్స్లేట్ చేస్తాడు తెలుగులోకి. ఇంకోటి వెన్నెల వేసవి. సో వెన్నెల వేసవి అనేది తమిళం నుంచి ట్రాన్స్లేట్ చేస్తాడు. కాబట్టి మొట్టమొదటి వచ్చేసి ఏంటి? వీర తెలంగాణ. సో వీర తెలంగాణ విప్లవ గీతాలు. సో వీర తెలంగాణ విప్లవ గీతాలు అనేది దేని నుంచి ట్రాన్స్లేట్ చేశారు? ఇంగ్లీష్ నుంచి, అంటే ఆంగ్లం. సో ఆంగ్లం నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. సో నెక్స్ట్ వెన్నెల, వెన్నెల వేసవి. సో వెన్నెల వేసవి అనేదాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే తమిళం నుంచి. సో తమిళం నుంచి తీసుకొచ్చారు అనమాట. తమిళం నుంచి దీన్ని ట్రాన్స్లేట్ చేస్తారు. సో తమిళం నుంచి ట్రాన్స్లేట్ చేస్తారు. అర్థమైందా? అంటే ఆరుద్ర గారు ఆయన సొంతంగా రచనలే కాకుండా కొన్ని ట్రాన్స్లేట్ కూడా చేస్తారు. సో అందులో ప్రధానమైనవి వీర తెలంగాణ విప్లవ గీతాలు ఇంగ్లీష్ నుంచి ట్రాన్స్లేట్ చేస్తారు. నెక్స్ట్ వెన్నెల వేసవి అనేది తమిళం నుంచి. అలానే ఆయన కొన్ని నాటకాలు కూడా రాస్తారు, డ్రామాస్ అంటే నాటకాలు. సో ఆరుద్ర గారు కొన్ని నాటకాలు కూడా రాస్తారు. అందులో ప్రధానమైనవి ఉద్గీత, నెక్స్ట్ రాదరి బంగళ. సో ఉద్గీత, సో ఉద్గీత ఒకటి, ఇంకోటి రాదరి. సో రాదరి బంగ్లా. సో ఈ రెండు కూడా ఆరుద్ర గారు రాసినటువంటి డ్రామాస్ అనమాట. సో ఉద్గీత ఒకటి, రాదరి బంగ్లా. సో ఇలా మనకి కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి రచయితల్లో శ్రీశ్రీ, తర్వాత అంతటి ఫేమస్ వచ్చేసి ఆరుద్ర అనమాట. సో వీళ్ళిద్దరూ కమ్యూనిస్టు నాయకులు కానప్పటికి కూడా కమ్యూనిజాన్ని స్ప్రెడ్ చేయడంలో వాళ్ళ యొక్క రచనల ద్వారా, వార్తాపత్రికలు, డ్రామాస్, నవల నావెల్స్ ద్వారా వీళ్ళు ఆ వామపక్షం యొక్క భావజాలాన్ని స్ప్రెడ్ చేస్తారు, శ్రీశ్రీ అలానే ఆరుద్ర. తర్వాత వీళ్ళతో పాటు ప్రధానమైన కవి వచ్చేసి విద్వాన్ విశ్వం. నెక్స్ట్ కవి వచ్చేసి రచయిత వచ్చేసి విద్వాన్ విశ్వం, విద్వాన్. సో విద్వాన్ విశ్వం అనమాట. సో ఇది ఒక చూడండి విశ్వరూపాచార్య, ఇది ఒక ఒరిజినల్ నేమ్ వచ్చేసి విశ్వరూపాచార్య, విశ్వరూపాచార్య. సో విశ్వరూపాచార్య అనేది ఇది ఒక ఒరిజినల్ పేరు అనమాట. విద్వాన్ విశ్వం యొక్క ఒరిజినల్ పేరు. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించే వ్యక్తి విద్వాన్ విశ్వం.
చాలా ఫేమస్ రచయిత. అప్పట్లోనే మనకి శ్రీశ్రీ ఆరుద్ర గారి లాగా ఈయన కూడా చాలా ప్ర ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రముఖ రచయిత అనమాట. సో ఈయన రాసినటువంటి రచనలు చూద్దాం. ఈయన ఎటువంటి రచనలు చేశాడు? సో ఆ రోజుల్లో సో విద్వాన్ విశ్వం యొక్క రచనలు మనం చూస్తే పెన్నేటి పాట, సో అబౌట్ రాయలసీమ. సో పెన్నేటి పాట అని ఒకటి రాస్తారు, పెన్నేటి. సో పెన్నేటి పాట అని చెప్పేసి ఒకటి రాస్తారు. ఇది కంప్లీట్గా రాయలసీమ గురించి చెప్తుంది. రాయలసీమ, సో రాయలసీమ యొక్క ఔన్నత్యం గురించి, రాయలసీమ గురించి మొత్తం చెప్తుంది అనమాట పెన్నేటి పాట అనేది. సో రాయలసీమ యొక్క గొప్పతనం గురించి, ఔన్నత్యం గురించి చెప్పేది పెన్నేటి పాట. దాన్ని ఎవరు రచించారంటే విద్వాన్ విశ్వం గారు. తర్వాత కాదంబరి, నెక్స్ట్ వచ్చేసి కాదంబరి. సో కాదంబరి అనేది కూడా రాస్తారు. నెక్స్ట్ అధర్వణ వేదం, అధర్వ అధర్వణ వేదం. సో అధర్వణ వేదం అనేది కూడా రాస్తాడు అనమాట. కాబట్టి ఈయన రాసినటువంటి ప్రధానంగా మనం చూస్తే రచనలు, ఈయన ఒక రచనలో విద్వాన్ విశ్వం పెన్నేటి పాట రాయలసీమ గురించి రాస్తారు. నెక్స్ట్ కాదంబరి, అధర్వణ వేదం అనేవి ప్రధానమైన రచనలు అనమాట. విద్వాన్ విశ్వం గారు రాసినటువంటి ప్రధానమైన రచనలు. అలానే మనకి ఎడిటర్గా పనిచేస్తాడు ఈయన, సంపాదకుడు కూడా పనిచేస్తాడు, సంపాదకుడుగా. సో సంపాదకుడు కూడా పనిచేస్తాడు. దేనికంటే నవ్య సాహిత్యమాల, నవ్య సాహిత్యమాల. సో నవ్య సాహిత్యమాలకి ఈయన ఎడిటర్గా కూడా పనిచేస్తాడు. సో ఎడిటర్ కూడా పని సంపాదకుడుగా పనిచేస్తాడు. సో ఇలా విద్వాన్ విశ్వము రాసినటువంటి ప్రధానమైన రచనల్లో పెన్నేటి పాట రాయలసీమ గురించి అది కంప్లీట్గా వివరిస్తుంది అనమాట. రాయలసీమ గురించి చెప్తుంది. మిమ్మల్ని ఎగ్జామినేషన్లు అడుగుతారు, పెన్నేటి పాట అనేది ఏ ప్రాంతం గురించి వివరిస్తుందంటే రాయలసీమ ప్రాంతం గురించి. తర్వాత కాదంబరి, సో కాదంబరి ఒకటి, అధర్వణ వేదం అనేది ఈయనకి సంబంధించింది అనమాట. నెక్స్ట్ ఎడిటర్ వచ్చేసి ఏంటంటే నవ్య సాహిత్యమాల. సో నవ్య సాహిత్యమాల దానికి ఎడిటర్గా విద్వాన్ విశ్వం గారు పనిచేస్తారు. సో అర్థమైందా? ఇలా వీళ్ళంతా కూడా, ఈ రచయితలంతా కూడా ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క కమ్యూనిజము భావజాలం అనేది వ్యాప్తి చేయడం కోసం వాళ్ళ యొక్క రచనల ద్వారా పనిచేస్తారు. అప్పట్లో వీళ్ళంతా కూడా పనిచేస్తారు అనమాట. తర్వాత నెక్స్ట్ కవి వచ్చేసి ఎవరంటే సుబ్బారావు పాణిగ్రాహి. సుబ్బారావు ప్రాణి ప్రాణిగ్రాహి. సో పాణిగ్రాహి సుబ్బారావు అనమాట. ఈయన కీ లీడరు. దేంట్లో రైతు ఉద్యమం, శ్రీకాకుళంలో రైతు ఉద్యమం వస్తుంది. శ్రీకాకుళంలో వచ్చినటువంటి శ్రీకాకుళంలో పెద్ద రైతు ఉద్యమం అనేది మొదలవుతుంది. ఈ రైతు ఉద్యమంలో ప్రధాన నాయకుడు అనమాట ఈయన. సో సుబ్బారావు పాణిగ్రాహి ఆయన శ్రీకాకుళంలో వచ్చిన రైతు ఉద్యమంలో ప్రధానమైనటువంటి ఆ వ్యక్తి. ఆయన రచనలు ఉంటాయి, దీనికి సంబంధించిన కొన్ని రచనలు. సో కొన్ని రచనలు అయితే ఉంటాయన్నమాట. ఈ రచనలో ప్రధానమైనది అరుణ కిరణాలు, అగ్ని అగ్ని కణాలు, తూర్పు జెండా. సో ఇవి వచ్చేసి రచనలు అనమాట. ఒకటి వచ్చేసి అరుణ కిరణాలు, అరుణ కిరణాలు, అగ్ని కణాలు. సో అగ్ని కణాలు, తూర్పు జెండా, తూర్పు జెండా. సో కాబట్టి అరుణ కిరణాలు, అగ్ని కణాలు, అగ్ని కణాలు, తూర్పు జెండా అనేవి ఈయన ఒక ప్రధానమైన రచనలు అనమాట. ఎవరి? సుబ్బారావు పాణిగ్రాహి. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు కదా, ఈయనే ఆయన అనమాట, సుబ్బారావు పాణిగ్రాహి. సో రాసినటువంటి బుక్స్ మనం ప్రధానంగా చూస్తే అరుణ కిరణాలు, అగ్ని కణాలు, తూర్పు జెండా. ఈయన శ్రీకాకుళం రైతు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషిస్తాడు. శ్రీకాకుళంలో మొదలైనటువంటి అతిపెద్ద రైతు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించేది ఈ యొక్క సుబ్బారావు పాణిగ్రాహి. తర్వాత ఈయన కొన్ని పాటలు రాస్తారు. సో పాటలు కూడా రాస్తారు అప్పట్లో. ఈ పాటలు చాలా మందిలో ఉత్సాహాన్ని నింపుతాయన్నమాట. ఎరుపంటే కొందరికి భయం భయం అని చెప్పేసి రాస్తారు. ఎరుపంటే అంటే ఎరుపంటే ఏంటి? కమ్యూనిస్ట్ యొక్క జెండా అనేది రెడ్ కలర్లో ఉంటుంది. సో అందువల్ల ఎరుపంటే ఎరుపంటే కొందరికి ఎరుపంటే కొందరికి భయం భయం. సో ఎరుపంటే కొందరికి భయం భయం అని చెప్పేసి ఒక పాట రాస్తారు. సో దీంతో పాటు ఇంకో పాట వచ్చేసి దిక్కుముక్కు లేని జనం అనే పాట కూడా రాస్తారు. దిక్కుముక్కు, సో దిక్కుముక్కు లేని జనం అని చెప్పేసి ఇంకో పాట కూడా రాస్తారు. సో ఇలా అయినా రెండు పాటలు రాస్తారు. సో రెండు సాంగ్స్ కూడా రాస్తారు. ఎరుపంటే కొందరికి భయం భయం, ఇంకోటి వచ్చేసి దిక్కుముక్కు లేని జనం అని చెప్పేసి రెండు పాటలు కూడా రాయడం అయితే జరుగుతుంది. సో రెండు పాటలు కూడా రాయడం జరుగుతుంది. ఎవరు రాశారంటే పాణిగ్రాహి సుబ్బారావు గారు. సో పాణిగ్రాహి సుబ్బారావు గారు రాసిన ప్రధానమైన రచనలు మనం చూస్తే అరుణ కిరణాలు, అగ్ని కణాలు, తూర్పు జెండా. పాటలు చూస్తే ఎరుపంటే కొందరికి భయం భయం, దిక్కుముక్కు లేని జనం. సో ఈయన శ్రీకాకుళంలో మొదలైనటువంటి రైతు ఉద్యమంలో ప్రధానమైన నాయకుడు. సో ప్రధానమైన వ్యక్తి వచ్చేసి ఈ సుబ్బారావు పాణిగ్రాహి. ఓకేనా? సో ఇలా అనమాట. సో ఈ విధంగా వీళ్ళు చాలా పెద్ద మొత్తంలో ఈ కవుల మొత్తం కూడా కవులందరూ కూడా చాలా పెద్ద మొత్తంలో కమ్యూనిస్టు భావజాలాన్ని స్ప్రెడ్ చేస్తారు. సో అర్థమైందా? సో దీంతో మనం ఈ క్లాస్ అనేది ఎండ్ చేసేద్దాము. సో ఇప్పటివరకు మనం మొత్తం కమ్యూనిస్టులు వాళ్ళు ఎలా వర్క్ చేశారు, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు కావచ్చు, కవులు ఎలా ఉన్నారు, ఎటువంటి వార్తాపత్రికలు తీసుకొచ్చారు, ఎటువంటి పుస్తకాలు తీసుకొచ్చారు కవులు, కమ్యూనిస్టు భావజాలాన్ని ఎక్కువ ప్రచారం చేసి చేసినటువంటి పత్రికలు, పాటలు, రచయితల గురించి చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ క్లాస్లో మనము జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు, రైతు ఉద్యమాలు, గిరిజన ఉద్యమాలు అనేవి ఏవి జరిగాయి, సో ఏవి ప్రధానంగా జరిగాయి అనేది నెక్స్ట్ క్లాస్లో మనం క్లారిటీగా డిస్కస్ చేసుకుందాం. Thank you so much.